ఓం దుర్గే స్మృతారసి భీతిమశేషజంతో స్వస్థే స్మృతామతిమతీవ శుభాం దదాసి. దార్ఢ్యదుఃఖభయ నివారిణి గాత్వజన్యా సర్వోపకారకరణాయ సదార్ద్రచిత్తా దార్ఢ్యదుఃఖౌఘతమో నిహంత్రిత్వత్పాదపద్మం మయి సన్నిధత్స్వ దీనార్తివిచ్ఛేదనహేతుభూతైః కృపాకటాక్షైరభిషించ మాం శ్రీః. శ్రీమాత్రే నమః. శ్రీగురుభ్యో నమః. శ్రీకృష్ణపరబ్రహ్మణే నమః. ఈరోజు మనం వాల్మీకియే అంటే వాల్మీకి మహర్షి రచించినటువంటి శ్రీమద్ రామాయణ అంతర్గతమైనటువంటిది, యుద్ధకాండలో ఉన్నటువంటిది అయినటువంటి ఆదిత్య హృదయము అనేటువంటి దాని గురించి ఎంతోమంది మహర్షులు, ఎంతోమంది ఉపాసకులు, ఎంతోమంది మహాత్ములందరూ కూడా చెప్పినటువంటి విషయాల్ని, అందులో కొన్ని విషయాలను మనం చెప్పుకుందాం. ఎందుకంటే ఆదిత్య హృదయం, శ్రీమద్ రామాయణ అంతర్గత ఆదిత్య హృదయం తాలూకా విశేషం చెప్పాలి అంటే ఉపాసకుడై ఉండాలి. ఏ ఉపాసకుడై ఉండాలి? సూర్యుణ్ణి ఉపాసన చేసినటువంటి వాడై ఉండాలి. ఎందుకంటే అందులో సూర్యునిలో ఉండేటువంటి విశేషాలు, సూర్యమండలంలో ఉండేటువంటి విశేషాలు, బ్రహ్మాండంలో ఉండేటువంటి బ్రహ్మాండంలో సూర్యుడికి ఉండేటువంటి ప్రత్యేకత. ఇక్కడ మనం గమనించవలసినటువంటిది సూర్యుడు కేవలం మనకే కాదు, భూలోకంలోకే కాదు, బ్రహ్మాండంలోనే సూర్యుడికి చంద్రుడికి ఒక ప్రత్యేకత అనేటువంటిది, ఒక ఇంపార్టెన్స్ అనేటువంటిది, ఒక ముఖ్యత అనేటువంటిది ఉన్నది. అందుచేత మనం ఇది తెలుసుకోవాలి అంటే, అందుకే అంటారు ఆచంద్ర తారార్కం అంటారు. తారార్కం అంటే తారలు అంటే నక్షత్రాలు. చంద్రుడు సూర్యుడు ఎంతవరకు ఉంటారో అని, ఇది అంతవరకు ఉండుగాక అని చెప్పి ఆచంద్ర తారార్కం వంశాభివృద్ధిరస్తు అంటారు. అంటే ఎవరినైనా ఎవరికైనా మనం ఆశీర్వచనం నిమిత్తంగా వాళ్ళ దగ్గరికి వెళ్తే మహాత్ములైనటువంటి వాళ్ళు, మహర్షులు, తపశ్శక్తి పుణ్యాత్ములు అయినటువంటి వాళ్ళు, తపశ్శక్తి ఉన్నటువంటి వాళ్ళు, వేద పండితులు, వీరంతా కూడా ఆశీర్వచనం చేయవలసినటువంటిది. పూర్వం ఏమనేవారంటే మీ వంశం అలాగ అభివృద్ధి చెందుతూనే ఉండాలయ్యా అనేవారు. ఎవరిని అంటారు?
రాక్షస వంశాన్ని ఎవడైనా అభివృద్ధి చెందమని చెప్పి ఎవడైనా దీవించాడా? ఒక్కొక్కడిని ఒక్కొక్కడిని రాక్షసుల తాలూకా భార్యల తాలూకా ఏ మహావిష్ణువును తలుచుకుంటే, రాక్షసులు ఏ సుదర్శనుని తలుచుకుంటే, రాక్షసుల తాలూకా గర్భంలో ఉండేటువంటి రాక్షసుల భార్యల తాలూకా గర్భంలో ఉండేటువంటి వాళ్ళకి కూడా ప్రమాదమే. ఎందుకంటే రాక్షస నాశనం అవ్వాలి, వాళ్ళకి ప్రొడక్షన్ ఉత్పత్తి అంటూ ఉండకూడదు. ఎందుకంటే వాళ్ళు చేసేటువంటి అకృత్యాలు ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ప్రమాదాన్ని కలిగిస్తాయి లోకానికి, లోకులకి, లోకాలకి. అందుచేత వాళ్ళ తాలూకా వంశానికి క్షయమే కోరుతారు. దానికోసమే దేవతలు కూడా అవతరించారు. మన పురాణాల్లోని వేదంలోని కూడా చూస్తున్నాం. అందుచేత ఇక్కడ మంచి వాళ్ళని ఒక దానం చేసేటువంటి వాడు ఒక బలిచక్రవర్తి ఉన్నాడు. ఎంత దానపరుడు! ఒక సత్యవాది హరిశ్చంద్రుడు ఉన్నాడు. సత్యం కోసమే ఆయన జీవించాడు, సత్యం కోసమే పాటుపడ్డాడు. సర్వాన్ని కోల్పోయినప్పటికీ కూడా సత్యం ఆయన్ని, సత్యమేవ జయతే, సత్యం ఆయనకి విజయాన్ని చేకూర్చింది, దేవతా దర్శనం చేయించింది సత్యం వల్ల. అదే అసత్యం ఆడితే విశ్వామిత్రుడి అనుగ్రహమే తప్ప ఆయనకి అసత్య సత్యము, సత్యం జ్ఞానమనంతం బ్రహ్మ పరబ్రహ్మస్వరూపం అయినటువంటి ఆ పరమాత్మ అయినటువంటి ఆ మహేశ్వరుడు ఆయనకి దర్శనమిచ్చాడు ఆ హరిశ్చంద్రుడికి సత్యం వల్ల. అదే ఏంటంటే అలాంటి వాళ్ళని ఆశీర్వదించేటప్పుడు, ఆశీర్వదించవలసి వచ్చినప్పుడు కూడా ఆ చంద్రార్కం వంశాభివృద్ధిరస్సు, అలాగే మార్కండేయాశ్రమస్తు, ఎవరినైనా మంచివాడిని దీవించాలి అంటే ఆశీర్వదించాలంటే వీడికి మార్కండేయులాగా ఆయుష్ మళ్ళీ కలుగ్గాక అని చెప్పి అంటూ ఉండటం అనేటువంటిది లోకంలో ప్రసిద్ధి. అందుచేత ఏంటంటే చంద్రతారార్కం, చంద్రుడు సూర్యుడు నక్షత్రాలు బ్రహ్మాండంలో చాలా ఇంపార్టెన్స్ ఉన్నది వీటికి. ఇప్పుడు ఉన్నటువంటి వాళ్ళు ఏదో నవగ్రహాలు లేకపోతే ఏదో సూర్యుల లోకం సూర్యగోళం అనుకుంటున్నారు, కాదు. బ్రహ్మాండంలో వీటిని గుర్తుపెట్టుకొని ఏ దిశకు వెళ్ళాలి, ఇదంతా కూడా రామాయణంలోని కిష్కింద కాండలోని అక్కడ చెప్తారు. వెతకడానికి సుగ్రీవుడు తలదాచుకోవడానికి ఎక్కడెక్కడికో వెళ్ళాడు. సుగ్రీవుడికి తెలిసినటువంటి బ్రహ్మాండ భూలోక రహస్యాలు ఎవరికీ తెలియదు. ఆయన తలదాచుకోవడానికి ఎక్కడికెక్కడికో పరిగెత్తాడు, అనగాడు చంపేస్తారనేటువంటి భయంతో.
కానీ కుదరలేదు. ఆఖరికి ఆ ఋష్యమూక పర్వతం మీదకి రాడయ్యా మీ అన్నగారు, అంచేతను అక్కడ ఉండు అని చెప్పేసి ఆ చెప్పడంలోని అప్పుడు అక్కడ వెళ్ళాడు. అప్పుడు రాముడికి ఈ విషయం అంతా కూడాను నేను మరి ఈ 8 దిక్కులకి 8 మంది పంపించాడు మొత్తం వానరులందరినీ సీతాదేవిని వెతకటానికంటే విశేషం ఏంటి ఆయనకి తెలుసు కాబట్టి, మీరు ఫలానా దగ్గర వరకు వెళ్ళండి, అక్కడి నుంచి మనకు అవతల అవసరం లేదు అని చెప్పగలిగేటువంటి కెపాసిటీ అంటే అంతవరకు ఆయనకి తెలిసి చూసుకొచ్చాడు ఆయన. అందుచేత ఏంటంటే ఇవి ఇలాగా మన భూలోకానికే కాదు ఇతర లోకాలకి కూడా ఉనికి ఇక్కడి నుంచి ఏ మార్గం ద్వారాగా నక్షత్ర మార్గం ఏమిటి, చంద్ర మార్గం ఏమిటి, సూర్య మార్గం ఏమిటి, వీటి ద్వారాగా ఊర్ధ్వలోకాలకు వెళ్ళేటువంటి విషయం ఉంది. అదంతా కూడా ఉపాసకుడికి తెలుస్తుంది, వేదంలో చెప్పబడింది. అందుచేత ఏంటంటే భగవద్గీతలో కూడా శుక్ల కృష్ణ అనేటువంటి రెండు మార్గాలు ఉన్నాయి. ఇందులో కృష్ణ అనేటువంటి మార్గం ద్వారాగా ఎవడైతే ఈ కర్మలు చేసి కర్మలలో చిక్కుబడి జరామరణములలో చిక్కుబడి మళ్ళీ పుడుతూ మళ్ళీ చేస్తూ ఉంటాడు, వీడు కర్మబద్ధుడై వీడు ఎలాగే ఉంటాడు. అదే శుక్ల మార్గం ఏదైతే ఉందో అది మోక్షాన్ని ప్రసాదిస్తుంది, జ్ఞాన మార్గం అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్మ కూడా చెప్పాడు, శుక్లకృష్ణ గతి అని. ఆ శుక్లకృష్ణ గతే మనం ఇప్పుడు ఉపాసన చేసేటువంటి ప్రాణాయామంలోని ఈ ఇడా పింగళి మధ్య ఉండేటువంటి సుషుమ్నా మార్గం ఏదైతే ఉందో ఆ సుషుమ్నా మార్గమే దేవమార్గం. అదే అగ్నిలోని ఉపాసకుడు తన తాలూకా అగ్నిని ఏదైతే ఉంటుందో దాన్ని చిదగ్ని అంటారు. ఆ చిదగ్నికుండ, అగ్నికుండ లౌకికాగ్నిలో ఆ చిదగ్నిని ఉపాసకుడు అందులో ప్రవేశపెడతాడు, దాంట్లో హోమం చేస్తాడు ఆయన చిదగ్నికుండం. ఆ చిదగ్నికుండం ద్వారాగానే ఆ దేవతా మార్గం, ఆ కుండలని దేవలోకానికి యువతలు ఉండేటువంటి ఉపాసకుడికి కలిపేటువంటిది ఆ సుషుమ్నా మార్గమే. అందుచేత ఆ విధంగా బ్రహ్మాండంలోని సూర్యచంద్రులు నాడీ రూపంలో దేహంలో ఉన్నారు. బ్రహ్మాండంలో ఏ మార్గాలైతే ఉన్నాయో ఒక మార్గం తిరిగి పుట్టి మళ్ళీ కర్మ చేసి మళ్ళీ చచ్చి మళ్ళీ పుట్టి మళ్ళీ చేసేటువంటి మార్గం ఒక మార్గం అయితే, ఒక మార్గం మరి పుట్టుక చావు అనేటువంటిది లేకుండా, పుట్టుక చావు అనేటువంటిది లేనటువంటి స్థితి ఏదైతే ఉందో దాన్ని జరామరణ దుఃఖ నాశనం కలిగించేటువంటిది ఏదైతే ఉందో అది మోక్షం అనేటువంటిది. దాన్ని చూపించేటువంటిది సుషుమ్నా నాడీ మార్గం అని చెప్పి చెప్పబడింది. అందుచేత బ్రహ్మాండంలోని సూర్యుని తాలూకా 7 కిరణాలు ఏవైతే ఉన్నాయో ఆ 7 కిరణాలు మనకి కంటికి కనిపించేటువంటి రంగులతో ఉండేటువంటివి కాదు. మనం మాట్లాడుకోవాల్సినటువంటిది ఉపాసనలో రంగుతో పని లేదు. అక్కడ ఏమిటి అంటే అది ఏ మార్గం, ఆ 7 కిరణాలు లోకస్యద్వారమర్చిషం, అవి లోకాలకి ఊర్ధ్వలోకాలకి వెళ్ళటానికి మార్గాలు, ద్వారాలు లాంటివి. అందులో ఏ ద్వారంలో ప్రవేశించి వెళ్తే ఏ లోకంలోకి వెళ్తాము అన్నటువంటిదంతా కూడా అందులో వేదంలో చెప్పబడినటువంటిది. అది మహర్షులు ఆ మార్గం ద్వారాగానే వాళ్ళు వెళ్ళిపోతారు. అలాగే సహస్ర కిరణుడు అంటారు. అవి 1000 మార్గాలు. ఆ 1000 మార్గాల ద్వారాగా వెళ్ళే వాళ్ళు వెళ్తారు. కానీ ముఖ్యమైనటువంటివి 7. ఈ ఏడుల్లోని 7 కర్మలతో చేసినటువంటి అగ్నో ప్రాస్తాహుతి సమ్యగాదిత్యముపతిష్టతే ఆదిత్యాధ్యాయతే వృష్టే తతో అన్నం తతః ప్రజా అంటే ఆదిత్యుని తాలూకా 7 కిరణాల ద్వారాగా మనం చేసేటువంటి ఏ అగ్నుల తాలూకా ఏ అగ్నిలో వేయబడినటువంటి హవిర్భాగాలు ఏవైతే ఉన్నాయో అవి ఆదిత్య కిరణముల ద్వారాగా సంగ్రహింపబడి ప్రవేశించి అందులోంచే ఆ మార్గము ద్వారాగానే ఊర్ధ్వలోకాలకి వెళతాయని చెప్పి చెప్పబడింది. అందుకు పగటియందు సూర్యుణ్ణి ఉపాసించారు. సూర్యశ్చ మామన్యుశ్చ అని చెప్పి సూర్యుణ్ణి, అలాగే పగటియందు హంసస్వ హంసస్వరూపుడైనటువంటి ఆ పరమాత్మని, సూర్యుణ్ణి, పరమాత్మను సూర్యుడిగా చూస్తూ సూర్యుడిని చూస్తూ ఆ పరమాత్మను ఉపాసన చేయాలి. సూర్యుడిని చూస్తూ ఆ పరమాత్మను చూస్తూ అంటే కళ్ళతో చూడమని కాదు, మనకు చూడకపోయినా కనిపించేటువంటి సూర్యుడు వెలుగోటే. మనం ఇలాగా కిందకు బుర్ర దించుకున్నా సరే మనకు ఆ కాంతి కనిపించేటువంటిది ఆ సూర్యుడు ఒక్కడే. అలాంటి కాంతి ఇంకొకటి ప్రత్యక్షంగా కనిపించే కాంతి మనకు లేదు. దానికి కోటి రెట్లు ఎక్కువ బ్రహ్మస్వరూపం. అంచేత సహస్ర సూర్య సంకాశం అని చెప్పి శతసూర్య తేజోమయం అని చెప్పి పరమాత్మను కీర్తించినప్పుడు చెప్తుంటారు. దానికి కోటి రెట్లు కూడా ఉంటుంది. అందుచేత అలాగా సూర్యకిరణముల ద్వారాగా ఊర్ధ్వలోకాలకి ఈ ఆవిర్భాగాలు దేవతలకి అందుతాయి. అందుచేత సూర్యుడు చాలా ముఖ్యమైనటువంటి. అలాగే మనిషి ఉన్నంతకాలం ఈ లోకంలో ఊర్ధ్వలోకాలకు వెళ్ళాలంటే సూర్యగోళం గుండాలే వెళ్ళాలి. కాబట్టి ముందు అక్కడ వసురూపము అని చెప్పబడింది. వసురుద్ర ఆదిత్య రూపాలు, వసవో రుద్ర ఆదిత్య ఉపరిస్పృశ అని చెప్పి వసువు, రుద్రుడు, ఆదిత్యుడు, చివరిది ఆదిత్యలోకం. ఆ ఆదిత్యలోకంలోంచి దేవలోకాల్లోకి పుణ్యలోకాల్లోకి వెళ్ళవలసి ఉంటుంది. మరణించినటువంటి జీవుడు కూడా అదే మార్గంలో వెళ్ళాలి. కానీ అది ఎంతో కాలం పడుతుంది.
మూడు తరాల వాళ్ళు, ముందు వాళ్ళు, వెనక వాళ్ళు, తర్వాత వీడు వెళ్తే కానీ అవతల వాడు ముందు వెళ్ళినటువంటి వీడి తాతకి ముక్తి లేదు. అక్కడ ఆ ఆదిత్యలోకంలోంచి అవతలకు వెళ్ళటానికి లేదు. అందుచేత ఏంటంటే ఏదో మొన్న పోయాడు, తాత ఎప్పుడో పోయాడు ఇవి అనుకుంటారు, కానీ ఇవి కాదు. ఇందులోని చాలా విశేషం అంటూ ఉన్నది. అలాంటి ముఖ్యమైనటువంటి ప్రత్యేకమైనటువంటిది బ్రహ్మాండంలోని సూర్యచంద్రాదుల్లో సూర్యుడు ఒకటి. ఈయన పగటి యందు సూర్యుడిని ఈ విధంగా ఉపాసించాలి, రాత్రి అగ్ని యందు ఉపాసన చేయాలి. అగ్నిశ్చ మామన్యశ్చ మన్యుపదయశ్చని అగ్ని యందు సూర్యుణ్ణి ఉపాసన చేయాలి. రాత్రి సాక్షి ఆయన తేజస్సు అగ్నిలో ఉంటుంది కాబట్టి అగ్ని యందు ఉపాసన చేయాలి. అలాగా ఈ సూర్యోపాసనా విశేషాలు రామాయణంలోని ఈ సూర్యుని తాలూకా గొప్పతనం, ఈయన్ని ఆరాధన చేస్తే ఏం కలుగుతుంది అన్నటువంటి విషయాన్ని ఎప్పుడో అగస్త్య మహర్షి సూర్యోపాసన చేసి సిద్ధుడైనాడు. ఆయన ఆ అగస్త్య మహర్షి ఆశ్రమాన్ని కూడా దర్శించుకున్నాడు రాముడు. అంచేత యుద్ధం అవుతున్నది, రామరావణ సంగ్రామం అవుతున్నది. ఈ యుద్ధంలోని దేవతా